ఇంత అన్యాయమా రేవంత్ రెడ్డి? మీరు వస్తే బాగుంటుందని నేను కూడా ఓటు వేసిన. కానీ ఇట్లా చేస్తారని అనుకోలే. మా సామాన్లు తీసుకునే వరకు సమయం ఇవ్వండి అని కన్నీరు పెట్టుకున్న హైడ్రా మహిళ.
ఇంత అన్యాయమా? మేము కూడా ఓటేసినాం నాయన, నువ్వు ఉండాలి బాగుంటది అనుకున్నాం కానీ ఇంత అన్యాయమా నాయన? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు కానీ టైం ఇవ్వండి. ఓనర్ది తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు. అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు. అమాయకుడు నా కొడుకు, రూపాయి రూపాయి కష్టపడ్డాడు. నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది, ఒక్క 2 నెలలు టైం అడుగుతున్నాం. 5 ఏళ్ళకి ఇప్పుడు నీళ్ళు పోసుకుందయ్యా నా కోడలు. నీ కొడుకు తెలుసు అన్న, వంశం అంటే ఏంది అనేది, పిల్లలు అంటే ఏంది అనేది. మేము ఎంత కష్టపడ్డాదేమొద్దు, మమ్మల్ని ఇట్లా తగలబెట్టేయండి. ఒక రోజు ఎప్పటికైనా సచ్చేదే, ఎప్పటికైనా సచ్చేదే. ఒక రోజు ఇట్లా తగలబెట్టేయండి నన్ను. ఈ కొట్లాటలు, ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి. ఒక రోజు తగలబెట్టేయండి. ప్రాణం మీద నాకు ఆశ లేదు, ఎప్పటికైనా సచ్చేదే. ఇంకేం చూస్తాము, ఇంకేం చూస్తాము? నా సామాన్ పోయే వరకు నేను నా కొడుకు ప్రతి కష్టం. నా సామాన్లు పోయినాక కూలగొట్టుకుని కూలగొట్టుకోండి, ఏమైనా చేసుకోండి. సామాన్లు పోతాయి, మా సామాన్లు పోయినాక మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి. సామాన్లు పోయే వరకు నేను కూలగొట్టను. నా సామాన్లు నాకు కావాలి. నా కొడుకుది ప్రతిదీ కష్టము. ఈ ప్లేస్ అంటే నాది కాదు, నాది కాదు, ప్లేస్ నాది కాదు. నా కొడుకు రెంట్ తీసుకున్నాడు. సామాన్లు పోయినాక మీ ఇష్టం, ఏమన్నా చేసుకోండి. నా కొడుకు అయితే అదృష్టం గుంజుకోలేరు ఎవరు. నా కొడుకు ఇంకా ఇంకా డబల్ కడతాడు, నేను రాసిస్తున్నా.